మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఆరాధనా మినిస్ట్రీస్ వారి Grace of Life Telugu podcast channel వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ కూడా మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మరొక అంశంతో మీ ముందుకు రావడానికి ప్రభు నాకు కృప చూపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మనము నిర్గమకాండం మరి 34వ అధ్యాయంలో 28వ వచనాన్ని చదువుకుని అందులోని కొన్ని అంశాలను గురించి ధ్యానం చేద్దాం. దేవుని బిడ్డలారా, అతడు 40 రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ నుండెను. అతడు భోజనం చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా 10 ఆజ్ఞలను ఆ పలకల మీద రాసెను. చూసారు దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బట్టి ప్రభుని ఎంతగానో మనం స్తుతించాలి. ఎందుకంటే ఉపవాసం ఉంటాం. మీకు మనం ఆలోచన చేస్తున్నట్లయితే మనం ఉపవాసం దేనికి ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా? అనేక ఆత్మల రక్షణ కొరకు ఉంటాము, మరి మొండి సమస్యలు తీరటానికి ఉంటాము, ఇంకా మన ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకోవడానికి దేవునిలో ఎదుగుటకు మనం ఉపవాసం ఉంటా ఉంటాం. అయితే మోషే కూడా ఉపవాసం ఉన్నాడు. ఎన్ని రోజులు ఉన్నాడంటే 40 పగళ్ళు 40 రాత్రులు ఉపవాసం ఉన్నాడు. ఈ 40 పగళ్ళు 40 రాత్రులు ఉపవాసం ఉండి కొండ మీద, సీనాయి కొండ మీద గడుపుతున్న మోషే మరి దేవుని దగ్గర నుండి ఏమి సంపాదించుకున్నాడో తెలుసా? దేవుని యొక్క వాక్యాన్ని సంపాదించుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత మంచి మాట, ఎంత లోతైన మాట. నిజమే, ఈరోజు నువ్వు ఉపవాసం ఉండి నాకు అద్భుతం జరగాలని, లేదంటే నాకున్నటువంటి సమస్యలు తీరిపోవాలని, లేదంటే నాకున్న ప్రతి పరిస్థితి కూడా మార్చబడాలని ఒకవేళ ఉపవాసం ఉంటున్నావేమో, నాకైతే తెలియదు. ప్రభు ఈరోజు కొత్తగా నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఉపవాసం ఉండి ఏం సంపాదించుకోవాలి? వాక్యాన్ని సంపాదించుకోవాలి. దేవుడు ఉపవాసం ఉండి వాక్యం కోసం ప్రార్థన చేయాలి. ప్రభువా, నీ వాక్యాన్ని నాకు అనుగ్రహించు, నీ వాక్యాన్ని, నీ ప్రత్యక్షతను నాకు ఇవ్వు, నీ వాక్యము నాకుంటే. అందుకే 119వ కీర్తనలో 9వ వచనంలో ఏమంటాడు? నీ వాక్యాన్ని యవనస్తులు తమ నడతని దేవుని యొక్క వాక్యం ద్వారా ఏం చేసుకుంటారు? శుద్ధిపరచుకుంటారట దేవుని వాక్యం. కాబట్టి ఈ యొక్క మోషే తన ఉపవాసం ఉండి వాక్యాన్ని దేవుని దగ్గర నుండి సంపాదించుకున్నాడు. వాక్యాన్ని దేవుని దగ్గర నుండి సంపాదించుకున్న మోషే ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? వాక్యాన్ని దేవుని దగ్గర నుండి సంపాదించుకుని కొండ నుండి తనకి ఇవ్వబడిన, తనకి ఇచ్చినటువంటి సమాజంలోనికి రాగానే మోషే యొక్క ముఖం ఏమవుతా ఉందంటే, మరి చూడండి 29వ వచనంలో ఉంటది, మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనము గల ఆ 2 పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకి తెలిసి ఉండలేదు. అహరోనును ఇజ్రాయేల్ అందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మం ప్రకాశించిన గనుక వారు అతన్ని సమీపింప వెరచిరని.
ఎప్పుడైతే దేవునితో గడపడం ప్రారంభించాడో, దేవుని వాక్యాన్ని సంపాదించుకున్నాడో, మోషే యొక్క ముఖ చర్మం ఏం చేస్తుంది? మెరుస్తుందంట. అదేదో కలర్లు రాయటం వల్ల, బ్యూటీ పార్లర్‌కి వెళ్ళటం వల్ల, ఏదో మెరుగులు దిద్దడం వల్ల వచ్చినటువంటి మెరుపు కాదు దేవుని బిడ్డలారా. ప్రార్థనలో గడపడం వల్ల, దేవుని వాక్యాన్ని సంపాదించుకోవడం వల్ల మోషే జీవితంలో కలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి మెరుపు. ఆ మెరుపు ఎలాంటిదంటే దైవికమైనటువంటి ప్రకాశం, దైవికమైనటువంటి శక్తి దేవుని బిడ్డలారా. అది మోషేకి తెలియలేదంట గానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అది చక్కగా కనబడిందంట. మరి ఇంకా చూసినట్లయితే వారు పిలిచినప్పుడు అహరోనును సమాజ ప్రధానులందరూ అతని యొద్దకు తిరిగి వచ్చిరి. మోషే వారితో మాట్లాడెను. అటు తర్వాత ఇశ్రాయేలందరూ సమీపంగా సీనాయి కొండ మీద యెహోవా తనతో చెప్పినది యావత్తును అతడు వారికి ఆజ్ఞాపించెను. మోషే వారితో ఆ మాటలు చెప్పుడు చాలించి తన ముఖం మీద ముసుగు వేసుకొనెను. అయినను మోషే యెహోవాతో మాట్లాడుటకు ఆయన సన్నిధిని ప్రవేశించినది మొదలుకొని అతడు వెలుపలికి వచ్చే వరకు ఆ ముసుగు తీసివేసెను. చూసారు దేవుని బిడ్డలారా, ముఖ చర్మం ప్రకాశించడం తన వారి కొరకు ఆశ్చర్యమైనటువంటి ఒక బలమైన దేవుని వాక్కును తీసుకొచ్చేటువంటి వ్యక్తిగా మోషే ఉంటా ఉన్నాడు. చూసారు, ఇక్కడ మూడు అంశాలను దేవుడు మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నువ్వు ఉపవాసం ఉంటే మరి ఉపవాసంలో ఏం చేయాలంటే నువ్వు దేవుని వాక్యాన్ని సంపాదించుకోవాలి, ప్రార్థన నేర్చుకోవాలి. ఆ తర్వాతే ఆత్మీయత తర్వాతే ఇంక ఏదైనా. కాబట్టి వాక్యాన్ని సంపాదించుకున్నప్పుడు ఆ వాక్యం ఏమైందంటే నీ త్రోవకు వెలుగుగాను, నీ మార్గాల మీద దేవుని కృప కుమ్మరించబడింది. అలాగే రెండోది, మోషే ముఖము మీద దేవుని మహిమ కనబడింది. తన ప్రాంతానికి వెళ్ళినప్పుడు మోషే ముఖం మీద ఏం కనపడింది దేవుని బిడ్డలారా? ఆ యొక్క మహిమను ప్రజలు చూడడం ప్రారంభించారు. కాబట్టి ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఉపవాసంలో నువ్వు దేవుని వాక్యాన్ని సంపాదించుకో, ప్రార్థన సంపాదించుకో, ప్రార్థన చెయ్యి. అప్పుడు నీ దైవికమైన నడిపింపు ప్రజలందరూ కూడా ఉపయోగపరంగా ఉంటది. మరి దేవుని వాక్యాన్ని భూమి మీద తీసుకురావడం అంటే ఆషామాషి కాదండి. ఎప్పుడైనా సరే ప్రార్థనలో ఉండి, భక్తిలో ఉండి, ఉపవాసంలో ఉండి అడిగేటువంటి వాక్కు దానిలో బలం ఉంటది, శక్తి ఉంటది. ఆ శక్తి పాపిని అగ్నిలో కాల్చినట్లుగా కాలుస్తుంది దేవుని బిడ్డ. నీ పాపాన్ని నీకు ఎత్తి చూపిస్తది. నీ పాపాన్ని నీకు ఎత్తి చూపించి నువ్వు నీ దోషము ముఖములో, నీ ముఖంలో ఉన్నట్టు అద్దంలో నీ ముఖము కనబడినట్లుగా ఆ యొక్క వాక్యపు వెలుగులో నీ యొక్క బలహీనతలు కనబడేటట్లు చేస్తుంది. అందుకే వాక్యం ఏదో రెగ్యులర్గా చదువుతున్నామంటే చదువుతున్నామని కాదు, ప్రార్థన చేస్తున్నామంటే చేస్తున్నామని కాదు, కానీ ఇంకొక చక్కటి మాట దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఉపవాసం ఉండి ప్రార్థన నేర్చుకోవాలి, వాక్యాన్ని సంపాదించుకోవాలి. అప్పుడు నీవు ఆశీర్వదింపబడే ఘనకార్యాలను పొందుకుంటావు. ఆ ఘనకార్యంలో నువ్వు విజయాన్ని పొందుతావు దేవుని బిడ్డ. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మోషేని జ్ఞాపకం చేస్తూ.
మరి మోషే మరి ప్రజలకు ఆహారం, ఆత్మీయ ఆహారాలు తీసుకురాగలిగాడు. ఈరోజు నువ్వు దేవునితో ఉపవాసంలో కనిపెట్టి నీ కుటుంబానికి ఆత్మీయ ఆహారాన్ని తేగలుగుతున్నావా? నీ సమాజానికి ఒక ఆత్మీయ ఆహారాన్ని తేగలుగుతున్నావా? నువ్వు వాక్యాన్ని తెస్తున్నప్పుడు లేదా ప్రకటిస్తున్నప్పుడు నీ ముఖం ఇంకా చూడడానికి ప్రజలు భయపడేటట్లుగా నీ ముఖం వాక్యములో ప్రార్థనలో మెరుస్తుందా? ఒక అద్భుతమైనటువంటి మహిమ దిగుతుందా అనేది ఆలోచన చేయాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే నీ ముఖంలో దేవుని మహిమ దిగాలి, దేవుని శక్తి నీ ముఖంలో ప్రజలు చూడాలి, దేవతల ఆత్మ కలిగిన వారిని ప్రజలు గుర్తుపట్టాలి దేవుని బిడ్డ. అట్లా జీవించాలంటే మరి ఖచ్చితంగా నువ్వు కూడా దేవునితో కలిగి ఉన్న ఒక సహవాసం, ఒక బంధము కలిగి ఉండాలి. మరి దేవుడు నీకు ఇచ్చినటువంటి పనుల్లో బిజీ అయిపోవద్దు. కొంత సమయం తీరిక చేసుకుని దేవునితో సమయం దొరికినప్పుడల్లా దేవునితో గడపడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవునితో గడపాలి, ప్రార్థించాలి, మరి వాక్యం పొందుకోవాలి. ఆ వాక్యము దైవికమైన శక్తి కలిగినదై ఉండాలి దేవుడు. అలా చేసినప్పుడు దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు, బలమైన కార్యాలు, శక్తి కలిగిన కార్యాలు మన జీవితాల్లో చేస్తాడు. మరి మోషే దేవుని వాక్యాన్ని తేటానికి 40 పగళ్ళు 40 రాత్రులు మరి అన్న పానములు పుచ్చుకోకుండా మరి దేవుని సన్నిధిని గడిపాడంట. కొన్ని లక్షల ప్రజలను అహరోను దగ్గర వదిలిపెట్టేసి ఇజ్రాయేల్ ప్రజల్ని దేవునితో ఒంటరిగా గడపడానికి వెళ్ళాడు దేవుని బిడ్డలారా. ఒంటరిగా గడిపినందుకు ఒంటరిగా ఆయనకి ఏమన్నా లాభం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ప్రజలకు దేవుడు వాక్కు పంపించాడు. ప్రజలకు దేవుడు వాక్కును పంపించాడు, శక్తిని పంపించాడు, బలమైన మాటలను దేవుడు పంపించడం జరిగింది. ఈరోజు నీ కొరకే దేవుడు ఎన్నుకుని వారిని నలుపుతున్నాడు. ఉపవాసాలతో, జాగారాలతో, ప్రార్థనలతో, యాచనలతో దైవజనుని దేవుడు నలపడానికి గల కారణం నీకొక వాక్కు ఇవ్వటం కొరకు, నీకొక ప్రత్యక్షత ఇవ్వటం కొరకు, నిన్ను దర్శించుట కొరకు అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి నీవు కూడా దైవజనులే కాదు, నీవు కూడా నీ అంతటా నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని వాక్యాన్ని ప్రార్థనను పొందుకున్నప్పుడు నీ ముఖం ప్రకాశిస్తుంది. నీ వారిని నువ్వు రక్షించుకుంటావు, నీ వారితో నువ్వు ఉంటావు దేవుని బిడ్డ. నీ వారితో కలిసి దేవునిలో సంతోషిస్తావు. గనుక మరి ఈరోజు మరి మోషే యొక్క ఉపవాస ప్రార్థన ఉన్నటువంటి అద్భుతమైన మాట ఏంటంటే దేవుని వాక్యాన్ని సంపాదించుకున్నాడు. చాలామంది మనం ఉపవాసం ఉంటాం, మన స్వార్థం కొరకు ఉంటాం, మన సంఘాల కొరకు ఉంటాం. కానీ పర సంబంధమైన దేవుని వాక్యం కొరకుండి ఆ వాక్యపు వెలుగులో నా బ్రతుకును మార్చుకోవాలనే ఆలోచనతో ఏనాడు కూడా ఉపవాసం ఉండేవాళ్ళు చాలా తక్కువని నేను అంటున్నాను. కాబట్టి ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, దేవుని యొక్క ప్రత్యక్షత తెలుసుకోవడానికి ఉపవాసం ఉండు, దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకుని మరి ఆయనలో నడవటానికి, మరి ఆయన రాకడ పర్యంతరం వరకు నమ్మకంగా రక్షణ పాత్ర చేతబుచ్చుకుని నడవటానికి ఇష్టపడినప్పుడు ప్రభు నీ పక్షంగా బలమైన కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈరోజు మోషే తన ఉపవాసం ద్వారా ఏం చేశాడంటే దేవుని యొక్క వాక్కును సంపాదించుకున్నాడు. అది తన ప్రజలకు, తనకు ఎంతో ఉపయోగపడింది. అలాగే తన ముఖం మీద దేవుని యొక్క శక్తి ప్రకాశించింది. కాబట్టి అట్టి కృప, అట్టి బలము, అట్టి ఉపవాసం మనం కూడా కలిగి ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ, ప్రార్థిస్తూ ఇటు మాటలు మరి నేను ముగిస్తా ఉన్నాను. ఇటు మాటలను ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.